ఇప్పుడు మనం జాతకంలో చాలామంది జాతకాలు చూపించుకొని ఏమండి మా దగ్గర డబ్బులు నిలవడం లేదండి అనే ఒక రకం ఉన్నారు అసలు ఆదాయమే రావట్లేదండి అనేవాళ్ళు రెండో రకం తర్వాత ఏమండి ఎదుగుదల లేదండి ఉద్యోగంలో మూడో రకం నాలుగో రకం అసలు ఉద్యోగాలే రావట్లేదండి మరి తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అవ్వడం లేదండి మాకు నచ్చిన కోడలు రావడం లేదండి మరి పెళ్ళి ఎప్పుడవుతుందండి చాలా లేట్ అయిపోతుంది తర్వాత మరి మా పిల్లలకి మాకు సంతానం కలగట్లేదండి ఇలా ఇవన్నీ కూడా రకరకాల సమస్యలు ఈ సమస్యలన్నిటికి కారణం ఏంటో తెలుసా కేవలం మనం జ్యోతిష్యంలో ఏం చూసుకుంటాం రాహు బాగున్నాడా శుక్రుడు బాగున్నాడా కేతువు బాగున్నాడా ఇలా చూసుకుంటాం లేదా ఉన్నాయా ఇలాంటివి చూసుకుంటాం ఇంకా మహా అయితే ఈ మధ్యకాలంలో కాల సర్ప దోషాలని కుజ దోషాలని ఇవన్నీ కూడా వెర్రితలలు వేసేటట్లుగా యూట్యూబుల్లో చెప్తున్నారు కాబట్టి మనం ఇవన్నీ చూసుకుంటాం కానీ వాస్తవానికి మనకి అస్సలు మొట్టమొదట చూసుకోవాల్సింది స్త్రీ శాపం ఒక మనిషి ఎదుగుదల రావడం లేదండి అని అన్నారు అనుకోండి అంటే ఒక స్త్రీ శాపం తగిలేసినట్లు లెక్క ప్రతి మనిషిని మనం చూసుకున్నట్లయితే మన దైనందిన జీవితంలో చిన్నప్పటి నుంచి అయ్యేదాకా ఫైవ్ పర్సెంట్ మనుషులను వదిలేసేయండి మిగతా వాళ్ళంతా కూడా ఏదో రకంగా స్త్రీలను మోసం చేసిన వాళ్ళే ఉంటారు అందులో డౌటే లేదు పోనీ మోసం ఎలాగా ప్రేమలో మరి ప్రేమించేది ఒకరిని ఆ తర్వాత నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాళ్ళని వాడుకొని ఆ తర్వాత వేరే పెళ్లి చేస్తున్నారు మా అమ్మ మా నాన్న వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని చెప్పి ఆడపిల్లలను మోసం చేసే ప్రబుద్ధులు వందల మంది ఉన్నారు మరి ప్రేమ ప్రేమించే మొదలు పెట్టినప్పుడు వీడికి తెలియదా వీళ్ళ అమ్మని పర్మిషన్ తీసుకోవాలని కాబట్టి అవన్నీ తీసుకోరనమాట ఇప్పుడు మాత్రం తల్లి వచ్చేస్తుంది మధ్యలో చెల్లెచ్చేస్తుంది బుల్లు వచ్చేస్తుంది వచ్చేసి మా అమ్మలు ఒప్పుకోవట్లేదు మా కుటుంబం ఒప్పుకోవట్లేదు అంటారు ఈ సిగ్గులే కూడా సిగ్గులేదు పెళ్ళి పెళ్లి చేసుకునేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు ముందు తిరుగుతారనమాట ప్రీ వెడ్డింగ్లు వచ్చినాయి కదా ముందే తిరిగేడాలు ప్రీ శోభనాలని ప్రీ వెడ్డింగ్లని ఇలాగ ఏవైతే వచ్చేసినాయో అవన్నీ యూట్యూబ్ల్లో పెట్టుకోవడానికి తర్వాత కెమెరాలో వీడియోస్ అన్నీ తీసి భద్రపరుచుకోవడానికి ఇవన్నీ ఎలా అయితే స్టైల్ మారిపోయిందో ఆ విధంగా ఈ ఆడపిల్లలు కూడా వాళ్ళతో తిరగడం తర్వాత చదువుకునేటటువంటి పిల్లలు కూడా ఫారెన్లో మగాళ్ళతో రూములు తీసుకోవడం రిలేషన్షిప్లో ఉండడం చాలామంది వరకు ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఇద్దరేసి ముగ్గురేసి ఫ్రెండ్స్ని ఆడవాళ్ళకి అలాగే ఉంటున్నారు మగాళ్ళకైతే నలుగురు ఐదుగురు ఇలా రకరకాలు మళ్ళీ వీళ్ళే చెప్పుకుంటారు అంతా కూడా వీటి వల్ల మగవాళ్ళకేమో స్త్రీ శాపాలు తగిలేస్తాయి ఆడవాళ్ళకేమో మరి ఈ మగాడు కొంతమంది మగాళ్ళను కూడా మోసం చేసినటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉంటారు వీళ్ళకి స్త్రీ దోషాలు తగిలేస్తాయి అన్నమాట ఇది తేడా కాబట్టి మనకి ఏంటి ఒక అమ్మాయి ఉందండి ఆ అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించింది ప్రేమించిన తర్వాత యూనివర్సిటీలో పిలిచింది ప్రేమించింది అంతా అయిపోయింది కానీ పెళ్లి చేసుకుందామనే టైంకి ఏం చేసింది వాడు నన్ను ఏం పోషిస్తాడు అందుకని నల్లగా ఉన్నా సరే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాబట్టి వాడిని చేసేసుకున్నాను అని అన్నది బాగుంది మరి వాడేమైపోతాడు వాడు వదలదు కదా ఫోన్లు చేస్తుంటే ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెడతాను అదే సిమ్ ఏ మార్చేసుకుంటుంది ఈ రకంగా ఈ వాడు వాడు ఉసురు తగలదా మరి తగులుతుంది తప్పకుండా తగులుతుంది అయితే అదే స్త్రీ శాపంగా వాడికి స్త్రీ దోషంగా పరిణమిస్తుంది ఇది అలాగే చాలామంది ఏం చేస్తున్నారండి వీళ్ళు ఆ తర్వాత కాలక్షేపంకి టైం పాస్కి మాట్లాడడం ఏముందండి మాట్లాడుతున్నాను అంతే మాట్లాడితే తప్పే ఉందండి వచ్చి అనుకో ఏం చెప్తారు వీళ్ళు ఏమండి మా ఆయనకి మా ఆయన నేను కలిసి వస్తాం కలిసి వచ్చి మాట్లాడతాం ఈ రకంగా చాలామంది మగాళ్ళకి చెప్పడం ఫై ఫోనుల్లో టైంపాసులు చే చేసుకుంటూ టైం వే అవతలాల టైం వేస్ట్ మీ సోదుల కోసం అవతల వాళ్ళ టైం ఎంత వేస్ట్ చేస్తున్నారు మగాళ్ళది అనేటటువంటిది వీళ్ళకి స్త్రీలకు తెలియట్లా అలాగే వీడు కూడా సొల్లు గాడిగా తయారయ్యే మగాడు కూడా ఆడద ఫోన్ చేస్తే చాలు సొల్లు కార్చుకుంటూ గంటలు గంటలు మాట్లాడతాడు అనమాట అదే మగాడు పాపం వచ్చి ఇవాళ ఆఫీసర్లు కూడా ఉన్నారు ఇందులో రాజకీయ నాయకులు అలాగే చేస్తారు ఆఫీసర్లు అలాగే చేస్తారు కారణం ఏంటి మగాడు అంతే అది మనిషివాడు వాడు ఆడ ఆఫీసర్ అయితే ఏంటి బొంగు అయితే ఏంటి ఎవడైనా సరే ఒకటే కాబట్టి ఈ ఆడపిల్లలు మరి సొల్లు గార్చుకుంటూ కబుర్లు చెప్తాడు అదే పాపం పూర్ పరిస్థితిలో ఉన్నటువంటి ఒక వచ్చి వాడు మాట్లాడి అడిగితే వాడిది వెళ్ళడం అంటే ఒక ఎప్పుడు కూడా మంచివాళ్ళు ఎప్పుడో ఒక ఫైవ్ పర్సెంట్ మంది ఆడవాళ్ళల్లోనూ ఉంటారు ఫైవ్ పర్సెంట్ మంచోళ్ళలో మగాళ్ళలోనూ ఉంటారు కానీ ఇది కలియుగం కామయుగం అయిపోయింది కాబట్టి ఇక విస్తృతంగా కామా తురాణ నా లజ్జ నా భయం అనే విధంగా వెళ్ళిపోయింది పైకి మాత్రం అబ్బాయి ఏం లేదండి సరదాగా మాట్లాడుతు మాట్లాడితే తప్పేంటి మాట్లాడుతున్నాం ఇది అనమాట సోది చెప్పేది దీనివల్ల ముఖ్యంగా జాతకాలలో స్త్రీకి మనకి ఏమైపోతుంది స్త్రీ దోషం ఏర్పడుతుంది అలాగే స్త్రీ శాపం మగాడికి తగులుతుంది దీన్ని ఎలాగ ఐడెంటిఫై చేయడం మరి జన్మచక్రంలో గురుడు కేతువుతో కలిసిన జన్మచక్రంలో గురుడు రాహుతో కలిసిన గురుచండాల యోగం వరకే పరిమితం చేసి చెప్తున్నారు మోహన్ పబ్లికేషన్లో గొల్లపూడి వీరస్వామి పుస్తకాల్లో షాపుల్లో చిన్నప్పటి నుంచి మేము పుస్తకాలన్నీ కూడా జ్యోతిష సూత్రాలన్నీ ఇన్నేసి ఉంటాయన్నమాట ఒకదానికొకటి ఒకదానికోటి కన్ఫ్యూజన్ అనమాట కంప్లీట్గా విజయవాడ దేవస్థానాలు శ్రీరామ నేమాని వాళ్ళు విజయవాడ బుక్ షాపర్స్ అందరు కూడా పంచాంగాలు ఇవన్నీ కూడా చెప్తూ మరి ఇవన్నిటిలో గురువు కేతువు గురువు దీంతో రాహుతో చూడడం అలాగే శుక్రుడు ఆడవాళ్ళకి శుక్రుడు రాహుతో కలిసిన శుక్రుడు కేతువు ఇలా చాలా ఎగ్జామ్షన్స్ ఉన్నాయి అవన్నీ కూడా మనం తెలుసుకుందాం ఈ ఒక్క వీడియోతోనే మొత్తం పోసేయడం కాదు నాలెడ్జ్ చిల్డ్రన్ ఆర్ నాట్ వెసెల్స్ టు బి పోర్డ్ ఇన్ బర్త్ ఆర్ లైట్స్ టు బి లిట్ ఆన్ మీలో స్పార్క్ రేక్ ఇస్తే మీలో స్పార్క్ లాగుతాం జ్యోతిషం స్పార్క్ మీరంతా కొండలు కాదు పోసేయడానికి కాబట్టి నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాం ఈ లోపల ఈ పన్నెండు రాశుల వారికి ఈ స్త్రీ దోషాల వల్ల ఈ స్త్రీ శాపాల వల్ల ఒక్కొక్క రాశికి ఎలా జరుగుతుందో మనం చెప్పుకుందాం సింహరాశి ఈ సింహరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎక్కడికో వెళ్ళిపోతారు సప్తమ శని అష్టమ రాహువు దంచుతూ ఉన్నాడు కదా ఇంతకాలం ఇప్పుడు ఆ శని అష్టమంలోకి వచ్చేస్తున్నాడు సప్తమంలోకి వచ్చేస్తున్నాడు తర్వాత ఈ యొక్క అష్టమంలోకి వస్తున్నాడు ఆ రాహువు ఏం చేస్తున్నాడు సప్తమంలోకి వస్తున్నాడు కుంభరాశిలోకి వచ్చేస్తున్నాడు ఇదంతా దీనివల్ల ఏమవుతుందండి అంటే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు తిరగలేదండి డబ్బు బాగా సంపాదిస్తారు అక్కడ పక్కన అసలు భార్యాభర్తల మధ్య గొడవలు పెట్టేటటువంటి ఆ శని రాహు వచ్చాడు ఇప్పుడు వితండ వాదాలు చేసుకుంటారు దీని అందరికీ కారణం ఏంటో తెలుసా స్త్రీ శాపాలు స్త్రీ దోషాలు మీరు స్కూల్ స్టడీస్ చదువుతున్నప్పటి నుంచి ఫోర్త్ క్లాస్లోనే ఒక లవ్ లెటర్ ఇచ్చాడు కుర్రాడు ఒకడు ఎందుకురా అని ప్రిన్సిపల్ పిలిచి అడుగుతుంటే వాడు ఒకటే చెప్పాడు మా డాడీ ఈ అమ్మాయిని చేసుకోమన్నాడండి అందుకని నేను లవ్ లెటర్ ఇచ్చాను నో అబ్జెక్షన్ అని చెప్పాడు మారవాడి కుర్రాడు మరి అలా పరిణమించినటువంటి ఇది ఈ స్త్రీ శాపాలు స్త్రీ దోషాలు వల్ల ఏమవుతాయో తెలుసా మీరు గతంలో ఎవరెవరు ఎంతమంది ఆడవాళ్ళకు మోసం చేశారో ఆడవాళ్ళు అంతా తిరిగి రావడం జరుగుతుంది వాళ్ళ శాపాలు కర్ణుడి శాపం లాస్ట్లో మనకి ఫలించినట్టుగా ఇప్పుడు ఆ టైం వచ్చేసింది అసలే సింహరాశి వాళ్ళకి అసలే పాపం సింహరాశి వాళ్ళు కొంచెం హృదయంలో కొంచెం పర్వాలేదు అని గట్టిగా ఉంటారు స్ట్రిక్ట్గా కానీ కొంచెం జనరాసిటీ అనేటటువంటిది ఉంటుంది ఆ జనరాసిటీ వల్ల మీ పిల్లలు మీకు విడాకులు ఇవ్వరు అనమాట అంతే తప్ప గతం ఖచ్చితంగా మరి శాక్మేత అనుభవించాలి కదా మనం చేసింది ఒక ఐదు పర్సెంట్ మనుషులు ఎప్పుడు కూడా ఈ కుంభరాశి ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఎప్పుడు మంచి ఉంటారు అందరూ డౌట్ లేదు అటువంటి వాళ్ళని శరీశ్వరుడు రాహువు వదిలేస్తారు కానీ మిగతా వాళ్ళందరినీ కూడా ఇప్పుడు చూపిస్తారు అసలు విశ్వరూపం దేవుడు లేడు గురువు లేడు మేము ఐ డోంట్ బిలీవ్ ఆస్ట్రాలజీ అన్న వాళ్ళని ఒక్కొక్కరిని కొమ్ముతాడనమాట ఇప్పుడు రాహు చూద్దాం జరగకపోతే నన్ను అడగండి కాబట్టి మనం ఈ వీళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ పని ఏ పని పట్టుకున్నా సక్సెస్ అయిపోద్ది కానీ వెళ్ళి వితండవాదాలు వాదాలు చేసుకొని గొడవలు పెట్టేసుకొని గొడవలు పెట్టుకొని వస్తారు ఖచ్చితంగా మీ జీవితంలో ఛాలెంజెస్ చెప్తున్నాను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీ పాత లవర్ బయటకు రావడం ఖాయం కొత్త లవర్ని మీరు పెట్టుకోవడం కోసం ఆమె ట్రాప్ చేస్తుంది ఇది ఎక్కడి నుంచో కాదు ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ రీల్స్ పెడతారు కదా రీల్స్ వచ్చేస్తుంది దూసుకొని మరి కోరమండల్ ఎక్స్ప్రెస్ మరి రాజధాని ఎక్స్ప్రెస్ లెవెల్లో ఆ స్పీడ్లో వస్తుంది చూద్దాం మరి కాబట్టి మీకు పనులు పనుల సంగతి దేవుడారు కాబట్టి గురుగారు నా జాతకం బాగుందండి అంటే ముందు మీ పిల్ల వదలకుండా చూసుకోండి ఫస్ట్ ఈ ఎందుకంటే గతంలో ఖచ్చితంగా తవ్వేస్తుంది అనమాట భార్యలంటే అంతా మాయకంగా కనబడుతున్నారు ఆడవాళ్ళు అంటే అంటే కనిపెట్టలేరా మీరు పాస్వర్డ్లు పెట్టేసుకుని ప్రతి దానికి వాట్సాప్కి ఒక పాస్వర్డ్ ఫోనులకు ఒక వాట్సాప్ మేము ఒక పాస్వర్డ్ పెట్టేస్తే కాబట్టి వీళ్ళందరికీ కూడా మీరు మాట్లాడినటువంటి అమ్మ మీరందరూ కూడా చాలా స్త్రీ శాపం వచ్చేస్తుంది స్త్రీ శాపం వల్ల తెలివితేటలు పెరిగిపోతాయి ఆవిడ వీళ్ళు ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలల నుంచి మీరు మాట్లాడారు కదా నాయన మొత్తం మీ కాల్ డేటా అంతా తీస్తుంది మీ ఆవిడ ఎవరితో ఎంతంతసేపు మాట్లాడావు ఏం మాట్లాడావు మొత్తం అంతా కూడా కాబట్టి ఈ వ్యాపారాల్లో బాగుంటాయి బ్రహ్మాండంగా చేసుకుంటారు తర్వాత ఈ పని ఆ పని లేదు రైతులకు ఏ గొడవ లేదు హాయిగా వ్యవసాయం చేసుకుంటారు వాళ్ళు చక్కగా అప్పులు గిప్పులు తీరుస్తారు ఎవరైతే కంత్రి గాళ్ళు కంత్రి బుద్ధులతో సింహరాశి అందరికీ చేయదండో హాని కంత్రి గాళ్ళు ఉంటారు అనాథ పిల్లలకు రూపాయి ఎవరు తర్వాత పేదవాళ్ళకి రూపాయి ఎవరు తల్లిదండ్రులకి తిండి పెట్టరా అంటే మమ్మల్ని తిడతారనమాట అంటే మళ్ళీ కొత్తగా ఏ స్త్రీ వస్తుందండి మాకు ఇలాంటి వాళ్ళని అన్నమాట పట్టుకోబోతోంది ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కాసుకోండి స్త్రీ శాపాల వల్ల స్త్రీ దోషాల వల్ల కొంచెం మీరు పాడైపోకుండా ఉండాలని చెప్పేసి కొన్ని రెమెడీస్ చెప్తాం చెట్లు పుట్లతో రూపాయి ఖర్చు పెట్టకుండా తిరిగేయచ్చు కాబట్టి తిరిగేస్తారనమాట అలాంటి రెమెడీసే చెప్తాం మీ కర్మలు మార్చుకోండి ఆ తర్వాత చక్కగా మీరు మీరు పేదవాళ్ళకి వాళ్ళకి సేవలు చేసుకుంటూ ఉండండి మొట్టమొదటిగా ఈ యొక్క ఈ కుంభరా ఈ యొక్క సింహరాశి వారికి మరి సప్తంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంప మార్చి ఇరవై తొమ్మిది తర్వాత అనమాట శని కిలోంప నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మలకి శనివారం ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే మరి మే ఇరవై వరకు మే ఇరవై తొమ్మిది వరకు మీరు రాహు జపం చేయండి రాహు సూత్రాలు చదవండి రాహు కిలంప మినుమల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి ఇచ్చే సినిమా నడు ఉదయం దానం చేసుకోండి ఏం చేస్తారు మీరు రావి చెట్టు చుట్టూ నీళ్లు పోయండి ఎవరైతే పరిహారాలు చెప్తున్నటువంటి జ్యోతిష్కులు ఎవరైతే ఉన్నారో నీళ్లు పోయమని చెప్పకుండా ఉన్నవాళ్ళు వాళ్ళని కూడా గ్యారంటీగా వాళ్ళ పిల్లలు వదిలేయడం గ్యారంటీ అనమాట ఎందువల్లంటే ఇదిగో ఈ సింహరాశిలో కనుక్కున్నట్లయితే వైదికంగా చెప్పకుండా అవైదికంగా అశాస్త్రీయంగా ఏ యోలు పూజలు చేయండి తర్వాత మీకు ఈ ఏమిటవి మటన్ పెట్టండి చికెన్ పెట్టండి చెప్పిన వాళ్ళు కళ్ళ ముందు పతనం అయిపోయారు మళ్ళీ ఏ ఛానల్కి పిలిస్తే ఆ ఛానల్ కుక్కల్లాగా చెప్తున్నారు అంతకుముందు నో నో ఎంట్రీ నో ఇంటర్వ్యూస్ అనేవారు అనమాట కాబట్టి మీ పరిస్థితి కూడా అలాగే అయిపోద్ది వీళ్ళు ఎవరైతే నీళ్లు పోయొద్దని లేకపోతే పోయమని స్ట్రెస్ చేసి చెప్పకుండా అవేదిక పద్ధతులు చెప్తున్నటువంటి వాళ్ళు సో టేక్ కేర్ ఆల్ ఆఫ్ యూ ఇది శాస్త్రీయత అనేటటువంటిది మెయింటైన్ చేయాల ఎథిక్స్ మారల్ వాల్యూస్ స్త్రీ శాపాలు చెప్పరా మీరు కాలసర్ప దోషాలు కుజదోషాలు ఈ శాపాలు తర్వాత నెక్స్ట్ అక్కడ ఎనభై వేలు పట్రా యాభై వేలు పట్రా అన్నీ పెట్టిందంత పెళ్ళం చేసి మొత్తం పెనాల్టీ కింద మెయింటెనెన్స్ కింద డబ్బులు అనేటటువంటివి లాగి పడేస్తుంది అనమాట అండ్ ప్రాపర్టీ కూడా తీసుకుంటుంది అందులో ఏం కంగారు పడకండి ఇస్ ఈజ్ లెట్ లెటస్ వెయిట్ ఫర్ ద నెక్స్ట్ ఎపిసోడ్ అందులో ఏం జరుగుద్దో చూద్దాం మనం ఈ పరిహారాలు చేసుకోండి అమ్మా రావి చెట్టుకు నీళ్లు పోయండి మూడు మూడు బకెట్లు నీళ్లు పోసి చక్కగా రావి చెట్టు చుట్టూ తిరగండి రావి ఆకు కొయ్యొద్దమ్మా అది పడిపోయింది తీసి ఓం నమశివా అని చెప్పి శివలం మీద పెట్టండి మరి ఈ యొక్క చక్కగా ఈ పద్ధతులతో చేసుకుని కొంత శని దోషం కొంత రాహుదోషం పొంది శుభమస్తు